డిజిటల్ పేమెంట్స్ వచ్చాక చెల్లింపుల స్వరూపమే మారిపోయింది. దాదాపు ప్రతి ట్రాన్సాక్షన్ ఆన్లైన్ ద్వారానే చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తాజా రిపోర్ట్ ప్రకారం ఆరు నెలల్లో దాదాపు వంద శాతం లావాదేవీలు ఆన్లైన్లోనే జరిగినట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఐదు మొదటి అర్ధభాగం నుండి వచ్చిన డేటా ప్రకారం మొత్తం చెల్లింపు లావాదేవీలలో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం డిజిటల్గా జరిగాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన డేటా ప్రకారం చెల్లింపు లావాదేవీల మొత్తం విలువలో డిజిటల్ చెల్లింపులు తొంభై ఏడు పాయింట్ ఏడు వాటా కలిగి ఉన్నాయి. ఈ సమయంలో చెల్లింపుల మొత్తం విలువ పదిహేను వందల డెబ్బై రెండు లక్షల కోట్లు. అందులో పదిహేను వందల ముప్పై ఆరు లక్షల కోట్లు డిజిటల్ చెల్లింపుల ద్వారా జరిగాయి. ఎందుకంటే యూపీఐ పెద్ద సంఖ్యలో చిన్న లావాదేవీలను కలిగి ఉంది. తత్ఫలితంగా వాల్యూమ్లో దాని వాటా ఎక్కువ, కానీ విలువలో తక్కువ. ఆర్టీజీఎస్ హోల్సేల్ పేమెంట్ సిస్టమ్ అని కూడా పిలుస్తారు. దీనిని పెద్ద లావాదేవీల కోసం ఉపయోగిస్తారు. ఇది రెండు లక్షల రూపాయల కనీస లావాదేవీ పరిమితిని కలిగి ఉంది. ఇది లార్జ్ వాల్యూ షేర్ సిస్టమ్గా మారుతుంది.